ఒక్క రోజు ముందు కూడా చెప్పలా. ఇప్పటికిప్పుడు పొద్దున్న వచ్చి కూల్చు. ఒక్క రోజు ఒక్క రోజు ముందు కూడా చెప్పలేదు. ఒక్కళ్ళు కూడా ఒక్క రోజు కూడా ముందు చెప్పకుండా ఇప్పుడు సామాన్లు దేవుడని కూల్చుతున్నారు. మాకేమైనా ఇచ్చారా? వేరే చోట ఏమైనా ఇచ్చారా? మాకేమైనా డబ్బులు ఇచ్చారా? వేరే చోట ప్లాట్ ఇచ్చారా? చదువుకోవడానికి ఇచ్చారా? మొత్తం ఇల్లు పోతే మీరు రోడ్డు మీద సావాలా? ఒక్క రోజు ముందు కూడా చెప్పకుండా మమ్మల్ని ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఇప్పటికిప్పుడు ఇంట్లో సామాను
పక్షవాతం వచ్చింది.
ఒక్క రోజు ముందు కూడా చెప్ప.
ఆగండి సార్, ఏం చేస్తాం మేము? ఏం చేస్తాం చెప్పండి, ఏం చేస్తాం చెప్పండి, ఒక కారణం చెప్పండి, ఒక రీజన్ చెప్పండి సార్.
యాడికండి వచ్చేది? మాట్లాడటానికి మాట్లాడటానికి టైం మీరా? మీరా?